నేడు దేశవ్యాప్తంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజు సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. సెప్టెంబర్ ఐదు గురు పూజోత్సవం సందర్భంగా పలువురు tollywood ప్రముఖులు తమ గురువులను తలుచుకుంటున్నారు. ఈరోజు తాము జీవితంలో ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నామంటే తమ గురువులు నేర్పిన క్రమశిక్షణ, నేర్పిన విద్యాబుద్ధులే అంటున్నారు. ఈ సందర్భంగా తమ గురువులకు వారు శుభాకాంక్షలు తెలిపారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజ్ తరుణ్. ఈ September fifth it's Teachers Day. నాకు టీచర్స్ అంటే నాకు అంటే నాకు ఉన్న టీచర్స్ అందరికంటే కూడా నాకు చాలా ముఖ్యంగా గుర్తొచ్చేది, నేను సెవెంత్ క్లాస్, నా చిన్నప్పటి నుంచి సెవెంత్ క్లాస్ వరకు కూడా, నర్సరీ సెవెంత్ క్లాస్ వరకు స్కూల్లో చదివానండి, సెయింట్ తెరెసాస్ అని చెప్పి. అక్కడ the lot of teachers were very close to me. Salomi ma'am అని ఉండేవారు అండ్ పుష్ప మ్యామ్ అని ఉండేవారు. The very close to me. Marina ma'am, వీళ్ళందరూ, Coral, the very close to me. But అందరికంటే most importantly it's my principal. His name is Claudius Rosario. మేము క్లాడియస్ సార్ అని పిలుస్తాం. హీ అంటే నా లైఫ్లో is one of the most important people. నేను ఎప్పటికీ కూడా ఎవ్రీ టైం ఆయన birthday, he was born on December twenty fifth, so ఖచ్చితంగా డిసెంబర్ ఏదో కాల్, నేను ఒకవేళ కుదిరి గ్యాప్ ఉందంటే వెళ్ళి ఆయన కలుస్తా కూడా ఆ రోజు. My parents అయితే, మా పేరెంట్స్ ఈ రోజు కానీ, because he shaped up my life and I really want to thank him. Thanks a lot sir, thank you very much.
గురువులు లేకుండా మనం ఉండం కదండీ. గురువులనేది మనకి ఆహ్, స్కూల్లో చెప్పించే వాళ్ళే కాదు. మనకి జీవితంలో కూడా చాలామంది గురువులుంటారు. మనం ఎంత పెద్ద స్థితికి వచ్చినా కూడా వాటికన్నిటికీ మనకి ఫస్ట్ గురువులెవరు? అమ్మా, నాన్న. ఆ తర్వాత మనం ఎవరెవరిని కలుస్తున్నామో వాళ్ళందరూ మనకేదో ఒక మంచి విషయం చెప్పారంటే వాళ్ళందరూ గురువులే. ఆహ్, గురువోభ్య నమః. గురువులు లేకుండా మనం
అందరికీ నమస్కారం. నా పేరు సాయి రోనక్. అందరికీ హ్యాపీ టీచర్స్ డే. సో నా లైఫ్లో చాలామంది టీచర్స్ ఉన్నారు అండ్ ఇంకా వస్తూనే ఉంటారు. Definitely we should be open to learn any day. And నా లైఫ్లో ఉన్న గొప్ప టీచర్స్ అందరికీ కూడా ఈ ప్లాట్ఫామ్ త్రూ thank you చెప్పుకుంటున్నాను. And I wish you all happy Teachers Day again.
So I'm Sankeerthana here. So teachers అంటే నాకు చాలా మెమరీ మెమరీస్ ఉన్నాయి. Like my teachers are my, ఏంటి చెప్తా, లైక్ my role models అని చెప్తా. లైక్ they చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. ఒక్కొక్క టీచర్స్ నుండి ఒక్కొక్క experience. Happy Teachers Day. So I'm Sankeerthana here.
ఇరు రాష్ట్రాల టీచర్స్కి, అలాగే మొత్తం భారతదేశంలో ఉన్న ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఒక ఉపాధ్యాయ కొడుకుగా నేను, మా నాన్నగారు తెలుగు టీచర్ పనిచేశారు. సో ఒక ఉపాధ్యాయుడు కొడుకుగా ఒక ఉపాధ్యాయుడి యొక్క బాధ్యత ఏంది, విద్యార్థుల మీద వాళ్ళకున్న ప్రేమ ఏంటి అనేది నేను ప్రత్యక్షంగా చూసిన వాడిని. సో ప్రతి ఉపాధ్యాయునికి నా మనస్ఫూర్తి సాష్టాంగ నమస్కారాలు తెలుపుతూ ఉపాధ్యాయ దినోత్సవ మహోత్సవ శుభాకాంక్షలు. ఇరు రాష్ట్ర
ఫిఫ్త్ సెప్టెంబర్ టీచర్స్ దినోత్సవం సందర్భంగా నన్ను తీర్చిదిద్దిన మా ఉపాధ్యాయులందరికీ టీచర్స్ దినోత్సవ శుభాకాంక్షలు.